హాయ్ ఫ్రెండ్స్, dyeo సమాచారం కొంత వివరణ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. ప్రశ్నలు సిలబస్ ప్రకారమే వచ్చాయా? మరి కొన్ని టాపిక్స్ అయితే అస్సలు టచ్ చేయలేదు, కొన్ని అయితే ఒకటి రెండు మాత్రమే ఇచ్చాడు. అయితే మెయిన్స్కి కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందా అని చాలామంది కూడా సందిగ్ధం వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి తెలియజేసే ముందు మీకు ఇంకో విషయం, మనకి రేపటితో లాస్ట్ డేట్ కాబట్టి ఈ యొక్క dyeo ఏమైనా సందేహాలు ఉంటే, కీలో ఏమైనా మార్పులు చేర్పులుంటే మరి మనకి ఈ యొక్క వెబ్సైట్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా మరి ఏపీపీఎస్కి సమాచారం పంపితే ఆ యొక్క బిట్లు కూడా మనకి కలిసేదానికి అవకాశం ఉంది. జనరల్గా ఈ జిందగడ్ అనే బిట్ ఒకటి, అక్షరాస్యత, భారతదేశం యొక్క అక్షరాస్యత అనే బిట్ ఒకటి, ఇలా ఒక మొత్తం కూడా మూడు నాలుగు బిట్లు ఉన్నవి. కొన్ని మ్యాథ్స్కి సంబంధించి సరైన ఆన్సర్ లేవని కూడా కొంతమంది చెప్తున్నారు. మీకు అనిపించినటువంటి ఆ యొక్క ఆన్సర్స్ ఏవైనా ఉంటే మీరు ఏపీపీఎస్కి ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదంటే మన యొక్క వీడియో ఆ యొక్క కామెంట్లో కూడా ఆ యొక్క బిట్టు ఆధారితంగా ఉండేటువంటి బుక్ అవి కానీ తెలియజేసినా కూడా మన మిత్రుల ద్వారా వాటిని ఏపీపీఎస్కి పంపడానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అయితే లాస్ట్ కానీ మనం గమనించినట్లయితే కొన్ని పాలిటీ కానీ తీసుకున్నట్లయితే ఒకటో లేదా రెండు వచ్చాయన్నమాట. జనరల్గా అయితే మనకు అక్కడ సిలబస్ ప్రకారం పది బిట్లు రావాల్సి ఉన్నటువంటి సందర్భం మరి అయితే అయితే రాలేదు. కొన్ని సబ్జెక్టులు ఎక్కువ వచ్చాయి. హిస్టరీ పదే రావాల్సి ఉంటే ఇరవై దాకా రావటం జరిగిందనమాట. ఇలా కొన్ని సిలబస్కి అదనంగా రావటం జరిగింది. అయితే రేపు మెయిన్స్లో కూడా ఇలాగే ఉంటుందా అనేటువంటి గమనించినట్లయితే ఇలా ఉంటుందని మనం అనుకోకూడదు ఫ్రెండ్స్. రేపు ఖచ్చితంగా ఈసారి పాలిటీ రాలేదు కాబట్టి నెక్స్ట్ మెయిన్స్లో పాలిటీ ఎక్కువ చేయడానికి అవకాశం ఉండొచ్చు. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈసారి ఐదే ఇచ్చాడని మనం ఎక్కువగా చదవకపోతే నెక్స్ట్ పది లేదా పదిహేను ఇవ్వచ్చు. ఈసారి హిస్టరీ ఎక్కువ ఇచ్చాడు కాబట్టి నెక్స్ట్ హిస్టరీకి ప్రాముఖ్యాన్ని తగ్గించి పాలిటీకి ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇవ్వచ్చు. ఇలా సబ్జెక్టులు చేంజ్ అవుతూ ఉండొచ్చు అన్నమాట. అంటే అలా చేస్తారని కాదు, అది యాక్సిడెంటల్గా కూడా జరగవచ్చు. కాబట్టి సిలబస్ను దగ్గర పెట్టుకొని సిలబస్ ప్రకారమే మనం చదవాలి. అప్పుడే మనము రేపు మంచి మార్కులు తెచ్చుకునేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. జీకే సబ్జెక్ట్ కావచ్చు, లేదంటే ఎడ్యుకేషన్ పేపర్ వన్ కావచ్చు, ఎడ్యుకేషన్ పేపర్ టూ కావచ్చు, ఏదైనా కూడా మూడు ప్రశ్నపత్రాలు కూడా సిలబస్ను దగ్గర పెట్టుకొని మరి చ చదవాల్సి ఉంటుంది. మనకు ఎగ్జాంపుల్కి మొన్న వచ్చినటువంటి ప్రశ్నల సరళిని కనుక గమనిస్తే ఏ సబ్జెక్ట్కి ఎన్ని ఇచ్చాడో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక జస్ట్ అవగాహన కోసం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ప్రిలిమ్స్ అంశాల వారీగా కరెంట్ అఫైర్స్ అయితే ఒక పదిహేను పద్నాలుగు పదిహేను ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. అదే జనరల్ సైన్స్ కనుక గమనించినట్లయితే ఒక పది ప్రశ్నలు ఇవ్వటం జరిగింది. హిస్టరీ ఒక ఇరవై ప్రశ్నల దాకా వచ్చాయి. ఒక ఒకటి రెండు అటు ఇటుగా దాదాపుగా ట్వంటీ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. జాగ్రఫీ కూడా ట్వంటీ క్వశ్చన్స్ వచ్చాయి. ఈసారి ఇవన్నీ కూడా రావచ్చు, రాకపోవచ్చు అనమాట. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి తొమ్మిది ప్రశ్నలు వచ్చాయి. దాదాపుగా పది మార్కులకు రావాల్సింది తొమ్మిది వచ్చాయంటే ఇది కవర్ చేసినట్టే. ఏపీ రిలేటెడ్ ఇరవై ఒక్క ప్రశ్నలు వచ్చాయి. అది హిస్టరీ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, పాలిటీ కావచ్చు, కరెంట్ అఫైర్ కావచ్చు, అది రాష్ట్ర డిజాస్టర్ మేనేజ్మెంట్ ఐదే వచ్చాయి, పది రావాలి జనరల్గా అయితే. రీజనింగ్ కూడా పదిహేను ప్రశ్నలు వచ్చాయి. మరి డేటా ఇంటర్ప్రిటేషన్, స్టాటిస్టిక్స్ ఇవన్నీ కూడా పది పదిహేను ప్రశ్నలు వచ్చాయి. ఈ రెండు కలిపి మెంటల్ ఎబిలిటీ ఈ యొక్క స్టాటిస్టిక్స్ జనరల్గా మన సిలబస్లో ఇచ్చిన దాని ప్రకారం ఓవరాల్గా ఒక ఉన్నంతలో పదిహేను పదిహేను బాగానే ఇచ్చాడు. అయితే కొంచెం టఫ్గా ఉండటం కూడా మనకి కొంత ఇబ్బంది కలిగించింది. అయితే నెక్స్ట్ ఇలాగే తక్కువ ఇస్తాడని చెప్పలేము ఫ్రెండ్స్. హిస్టరీకి తగ్గించి జాగ్రఫీకి ఎక్కువ ఇవ్వచ్చు, జాగ్రఫీకి తగ్గించి సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎక్కువ ఇవ్వచ్చు, లేదంటే డిజాస్టర్ మేనేజ్మెంట్కి ఎక్కువ ఇవ్వచ్చు. కాబట్టి ఏదైనా కూడా మనకి ప్రతి సిలబస్ను కూడా జాగ్రత్తగా చదువుకుంటే ఫైనల్లో మనం లబ్ధి పొందేదానికి అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సీరియస్గా ప్రిపరేషన్ ప్రారంభించండి. రిజల్ట్ కూడా ఇక ఫ్యూ డేస్లో కూడా వస్తుంది. మనకి తెలిసినటువంటిదే ఈ యొక్క రేపుడుతో ఈ యొక్క కీ సబ్మిషన్స్ కంప్లీట్ అవుతుంది. తర్వాత మరి ఆన్లైన్ మోడ్ కాబట్టి రిజల్ట్ ఇవ్వటానికి ఎన్నో రోజులు పట్టదు, ఒక త్రీ ఫోర్ డేస్లోనే ఇచ్చినా కూడా ఆశ్చర్యం లేదు ఫ్రెండ్స్. Thank you friends.